హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక ఇరవై ఎకరాల బిట్టు అద్దంకి మిర్యాలగూడ హైవే నుండి జస్ట్ ఒక ఏడెనిమిది కిలోమీటర్ల దూరం, అలాగే విలేజ్ టు విలేజ్ సర్వీస్ రోడ్డుకు మిర్యాలగూడకు అందుబాటులో ఒక ఇరవై కిలోమీటర్ల దూరం దామరచెర్ల.
చూసుకో అన్న, ఆన్లైన్ ఉంటుంది ఆల్రెడీ.
ఒక రెండు వందల యాభై మూడు వందల రోడ్ ఫేసింగ్, రెండు సైడ్ల రోడ్డు, అలాగే విలేజ్ నుంచి కూడా రోడ్డు, టోటల్ కలిపి ఒక ఎనిమిది వందల రోడ్ ఫేసింగ్, ట్రాన్స్ఫారం, గేటు, రెండు బోర్లు, ఒక పేపర్ బాయ్, మంచి ఎర్రటి సారవంతమైన సేద్యంలో ఉన్నటువంటి నేల. ఒక ఆరేడు ఎకరాలు ఎర్రచందనం, అలాగే ఒక నాలుగైదు నాలుగు ఎకరాలు తరి పొలం, మిగతాది మిరప తోట. ఈ రూము ఇటు బ్యాక్ సైడు, అలాగే ఊళ్ళో నుంచి దారి వసతి కలదు.